Hi everyone, welcome to Dhanu Kitchen. బెండకాయ ఫ్రైలో ఇది ఒకటి మిక్స్ చేసి చేశారంటే బెండకాయ ఫ్రై క్రిస్పీ క్రిస్పీగా సూపర్ టేస్టీగా వస్తుంది. రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ శనగపిండిని వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. శనగపిండి ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఇంగువ, జీలకర్ర వేసేసుకొని వేపుకోవాలి. ఇవి దోరగా వేపుకున్న తర్వాత ఇందులోకి తెల్లగడ్డ ముక్కలు నాలుగు తీసుకొని కచ్చపచ్చిగా దంచుకొని ఈ ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు రెమ్మల్ని నీట్గా క్లీన్ చేసుకొని వేసుకొని కరివేపాకు రెమ్మలను కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి కరివేపాకు రెమ్మలను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు రెమ్మలు, తెల్లగడ్డ ముక్కలన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అంతా కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకున్న అర కేజీ బెండకాయ ముక్కలను తీసుకుంటున్నాను. బెండకాయలు మరీ సన్నగా కాకుండా నేను చూపిస్తున్నట్లు ఈ సైజులో కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఉప్పు అంతా పట్టేటట్టు ఒకసారి అంతా కూడా నేను చూపిస్తున్నట్లు మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేశారంటే బెండకాయ అనేది కొద్దిగా ఫ్రై అవుతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకోవాలి. అది ఫ్రై అయ్యేలోపు ఈ శనగపిండిలోకి పసుపు, ధనియాల పొడి, ఉప్పు, కారం వేసేసుకొని స్పూన్తో అంతా కూడా ఒకసారి నేను చూపిస్తున్నట్లు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ అనేది పోసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఒకేసారి వాటర్ పోసారంటే పిండి అంతా కూడా ఉండలు కట్టేస్తుంది. అలా కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ అంతా కూడా పేస్ట్ లాగా ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా కూడా మిక్స్ చేసుకున్నారంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా ఇలా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసారంటే బెండకాయ అనేది సగం వరకు కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు అంతా కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ వేసేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకొని ఆనియన్ దోరగా వేగించుకోవాలి. ఆనియన్ దోరగా వేగించుకున్న తర్వాత మిక్స్ చేసుకున్న పేస్ట్ని వేసేసుకొని ఫ్రై చేసుకున్నారంటే ఎంతో క్రిస్పీగా ఉండే దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఈ ఆనియన్స్ అంతా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు గరిటెతో మూవ్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మిక్స్ చేసుకున్న ఈ శనగపిండి పేస్ట్ అంతా కూడా నేను చూపిస్తున్నట్లు వేసేసుకోండి.
ఒక్కసారి ఇలా శనగపిండి పేస్ట్ వేసి బెండకాయ ఫ్రై ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. రోటీలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఒక నిమిషం పాటు ఇలా పేస్ట్ వేసిన తర్వాత ఫ్రై చేసుకున్నారంటే క్రిస్పీ క్రిస్పీగా ఉండే బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలా అంతా కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసేసుకోవడమే. మన ఛానల్లో అప్పటికప్పుడు వేసుకునే పప్పు దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా పోస్ట్ చేస్తున్నాను, చూడండి. తోటకూర వేసుకొని వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా పోస్ట్ చేస్తున్నాను. వాటి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.